ఇంట్లో ఒక భాగంలో మనం గణపతిని ఉంచుకోవడం మంచిది. ఇప్పుడు మీరు అడిగినట్టు ఎక్కడ ఉంచాలి అన్నదానికి ప్రశ్నగా తీసుకుంటే ఆయన ఉత్తర దిగ్భాగానికి అధిపతి.
హ్మ్. ఓకే.
అంటే కొన్ని కొన్ని గ్రహాలకి కొన్ని కొన్ని ఆధిపత్యాలు ఇవ్వబడింది.
హ్మ్.
ఆయన బుద్ధికారకుడు కాబట్టి బుధుడికి ఆయనకి సంబంధం ఉంది కాబట్టి నార్త్ ఉత్తరం భాగంలో ఉత్తర భాగంలో గణపతి స్థానంగా చెప్పబడింది. అలానే ఉత్తరంలో పెట్టడం కాదు ఆయన్ని.
హ్మ్.
అంటే ఇవి ఎక్కడ కూడా ప్రమాణాలు ఉండవు, ఎందుకంటే మనకి వేదం ప్రమాణం ఆధ్యాత్మిక ఇదిలో. ఇవి ఎక్కడ కూడా వేదంలో దిష్టికి గణపతిని పెట్టండి, దానికి ఇది చెయ్యండి అని వేదం చెప్పదు.
హ్మ్.
వేదంలో చెప్పిన ప్రమాణాలు వేరేగా ఉంటాయి. ఇవి కొంతమంది ఋషులు జరుగుతున్నటువంటి కాలంలో దివ్య దృష్టితో, అంటే మా ఇంట్లో నేను పెట్టానమ్మా, నేను సాధనలో ఉన్నాను, ఒక ఋషిని అయ్యాను ప్రాక్టీస్ చేసి చేసి.
హ్మ్.
మా ఇంటికి వచ్చి నువ్వు చూసావు, ఏదో ఒక మూల ఒక గణపతి కనపడ్డాడు. ఓహో, విక్రమాదిత్య గారి ఇంట్లో ఈ మూలన ఉంది కాబట్టి విక్రమాదిత్య గారికి మంచి పేరు వచ్చింది, ప్రఖ్యాతులు వచ్చినాయి, అండ్ డబ్బు బాగా సంపాదించాడు, ఆరోగ్యంగా ఉన్నాడు అని నీకు అనిపించింది.
హ్మ్.
నన్ను ఏదో అడిగావు, అలాగనే అవునమ్మా అక్కడ పెట్టాను బాగుంది అంటాను. ఓహో, అంటే ఇలా పెట్టుకుంటే బాగుంటుంది, నీ ఇంట్లో పెట్టుకున్నావు, నీ ఇంట్లో పెట్టిన తర్వాత నీకు కూడా మంచి జరిగింది అనుకోకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అది ఆ శక్తి అంతా గణపతికి పెట్టడం జరిగింది. ఉన్నాయి అంటే సశాస్త్రీయంగా వేదాన్ని అనుసరిస్తూ మంత్రోచ్చారణ జరిగితే అక్కడ శక్తి వస్తుంది.
ఓకే.
శక్తిని ఉద్భవించ ఉద్భవింప చెయ్యటమే హిందూ సనాతన సాంప్రదాయంలో ఉన్నటువంటి తెలుగు పదాలకు ఉన్నటువంటి శక్తి, ఉచ్చారణా శక్తి అంటారు.
హ్మ్.
ఒక మంత్రాన్ని ఉచ్చరించడం ద్వారా గణానా అంత్వా గణాపతిం హవామహే కవిం కవీన ఉపమస్త్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతి ఆనశృణ్వన్నోతిభి సీద సాధనం. అంటే అక్కడ గణాలకు అధిపతి గణపతి, గణానాంత్వ గణానాం గణపతి గుంహ హవామహే కవిం కవి అంటే కవులకే కవి, జ్యేష్ఠుడు, జ్యేష్ఠరాజం అన్ ఉన్న అందరికన్నా పెద్దవాడు జ్యేష్ఠరాజం బ్రహ్మణం బ్రహ్మ.
హ్మ్.
ఇలా మనం వాళ్ళందరినీ వాళ్ళని స్తుతిస్తున్నాం అక్కడ.
హ్మ్.
ఆటోమేటిక్గా రెగ్యులర్గా ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేయడం ద్వారా ఆ శక్తి నాలో పెరుగుతుంది.
ఓకే.
గణపతి బయట ఉన్నాడు అని అనుకుంటున్నాను, కానీ నాలో మూలాధారంలో నిక్షిప్తమైనటువంటి శక్తి గణపతి శక్తి. నేను చేస్తున్నటువంటి పనులకు ఆటంకాలు రాకుండా చేయగలిగే శక్తి నాలో పెరుగుతుంది.
ఓకే.
నేనేం చేస్తున్నాను అంటే నా మీద నాకు నమ్మకం లేక నాకు దిష్టి తగులుతుంది దీన్ని అని చెప్పేసి ఒక మూర్తిని పట్టుకొచ్చాను. చేత్తో పట్టుకున్నాను కదా, నా సంకల్పం ఏంటి, నాకు దిష్టి తగలకుండా చేయాలి, అందుకని దాన్ని తీసుకెళ్ళి ఒక చోట పెట్టాను.
హ్మ్. ఓకే.
నా చేతుల్లోంచి నా సంకల్పంతోంచి ఒక శక్తి వెళ్ళి ఆ విగ్రహంలో ప్రవేశించింది. అది ఉన్న స్థితి అంటే రాయి అయితే రాయి, దానికి ఒక శక్తి వస్తుంది. రెగ్యులర్గా మనం మన విల్, మన ఆలోచన, ఆలోచన మంత్రం అంటే ఏం లేదమ్మా, ఆలోచన.
హ్మ్. హ్మ్.
నేనున్న కష్టంలోంచి బయటపడాలంటే ఎలా అని ఆలోచించినప్పుడు నాలోంచి మంత్రం వచ్చింది. గణానా అంత్వ అంటే కష్టానికి మంత్రం ఆలోచనగా మారి, ఆలోచన మంత్రంగా మారి నాకున్నటువంటి కష్టాలను తొలగిస్తుంది.
హ్మ్.
ఇది సహజంగా ఆ శక్తి రావాలి. కేవలం ఒక విగ్రహాన్ని పెట్టేసినంత మాత్రాన అక్కడ కాపలా కూర్చుని నీకు దిష్టి తగలకుండా చేయటం కాదు అయింది.
హ్మ్.
నీ సంకల్పానికి ఆయన సాధనకి ఉపయోగపడతాడు.
ఓకే.
అందుకని ఆయన ఎక్కడ పెట్టాలంటే దక్షిణాన్న పెడితే, ఇప్పుడు నువ్వు ఉత్తరంలో కూర్చున్నావు, ఉత్తరస్థానం నీది, నీది నువ్వు ఎప్పుడు చూసుకోగలవు? నువ్వు దాని గురించి బయటకు వస్తే నువ్వు నీ స్థానాన్ని నువ్వు చూసుకోగలవు.
అవును.
దానికి చూసుకోవడానికి అనుకువగా ఎక్కడ ఉంటుందంటే దక్షిణంలో ఉంటే ఉత్తరాన్ని ఎదురుగా చూడడానికి అవకాశం ఉంటుంది. అందుకని గణపతిని పెట్టాల్సి వస్తే దక్షిణంలో పెడితే ఉత్తరాన్ని చూసుకోగలుగుతాడు ఆయన స్థానాన్ని అని. అంటే కొంతమంది ఋషులు కొంత ఈ రెమెడీస్ ప్రాక్టీషనర్స్ పరిహార క్రియలు గురించి ఆలోచించినప్పుడు, అంటే ఇప్పుడున్నటువంటి ఈ కలియుగంలో కష్టాలు ఎక్కువ అవడం ద్వారా పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయని ఆలోచన చేసి ఉంటారు కదా కొంత ముందు చదువుకున్నటువంటి వాళ్ళు, ఇలా చేస్తే బాగుంటుందని వాళ్ళు చెప్పబడింది. ఇది ఎక్కడ వేదంలో ఉండదు, ప్రమాణం ఉండదు దీనికి. కానీ ఉత్తరానికి ఆధిపత్యం అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవతకి మన ఇంట్లో వాస్తులు ఒక్కొక్క స్థానం.
ఒక్కొక్క స్థానం.
ఈశాన్యం గురుడికి స్థానం, తూర్పు ఇంద్రభాగం, ఆగ్నేయం శుక్రుడికని, ఇలా దక్షిణం కుజుడిది. ఈయన ఆయన అన్నదమ్ములే, ఎదురెదురుగా ఉంటారు. ఉత్తరానికి అభిముఖంగా దక్షిణం ఉంటుంది, దక్షిణానికి అభిముఖంగా ఉత్తరం ఉంటుంది. దక్షిణాధిపతి ఒరిజినల్గా కుజుడు, సుబ్రహ్మణ్యుడు, ఉత్తరానికి అధిపతి గణపతి. అందుకని తమ్ముడు ఇంట్లో ఉంటూ తన సొంత ఇంటిని చూసుకుంటూ ఉంటాడు గణపతి అని చెప్పేసి అని దక్షిణం గోడకి పెట్టుకుంటే శుభదృష్టి గణపతి అని ఉంటాయి కొన్ని విగ్రహాలు. అంటే గణపతి అంటే గణాలకు అధిపతి, అరవై నాలుగు గణాలు. అంటే మనకి శుభదృష్టి గణపతి విగ్రహంలో ఈ భుజాలు అరవై నాలుగు భుజాలు ఉంటాయి, ఒక పక్కన ముప్పై రెండు, ఒక ముప్పై ముప్పై రెండు. ఆయన అరవై నాలుగు ప్రమద గణాలకు అధిపతి, ఎలాంటి విఘ్నాలు లేకుండా మనల్ని ప్రేరేపిస్తాడు అని చెప్పేసి అని శాస్త్రకారులు చెప్పారు. శాస్త్రం చెప్పలేదు కానీ శాస్త్రకారులు చెప్పారు.